హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. శుక్రవారం రోజు అమ్మవారికి pindi deepam వెలిగిద్దామని అయితే ఈరోజు చేస్తున్నానండి. అందులో ఈసారి శ్రావణ మాసం కూడా ఉంది కాబట్టి ఇంకా విశేషంగా అమ్మవారికి పిండి దీపాన్ని వెలిగించవచ్చు. మనం ఏ శుక్రవారం అయినా వెలిగించుకోవచ్చండి, లేదంటే మంగళవారం, లేదు రోజు వెలిగిస్తామన్నా చక్కగా అమ్మవారి ముందు ఇలాగా పిండి దీపాన్ని వెలిగించుకోవచ్చు. స్వామివారికి అయితే ఎలా వెలిగించాలనేది ఇంతకు ముందు వీడియోలో షేర్ చేశాను, కానీ అమ్మవారికి ఎలా వెలిగించాలనేది అయితే మీకు చూపించలేదు కదా. ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే శుక్రవారం రోజు ఇలాగా అమ్మవారికి బియ్యం పిండి దీపాన్ని వెలిగిస్తున్నానండి. ఈ పిండి దీపాన్ని వెలిగించుకోవడానికి ముందుగా ఇక్కడ ప్లేట్ని సిద్ధం చేసుకుంటున్నాను. దానికోసం ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ తీసుకుని దానికి చక్కగా పసుపు రాసుకోవాలండి. తర్వాత అమ్మవారికి చాలా ఇష్టమైన అష్టదళ పద్మాన్ని బియ్యం పిండితో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఆ పద్మం పైన కొద్దిగా పసుపు కుంకుమలు కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా అక్షింతలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు తమలపాకులు తీసుకున్నానండి. ముందుగా మనం రెడీ చేసుకున్న ప్లేట్లోకి ఈ తమలపాకుకి చివర కాడ ఉంటుంది కదా, ఆ కాడని కట్ చేసేసి ఇలాగా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఐదు తమలపాకుల్ని చక్కగా అమర్చుకోవాలి ప్లేట్లో. మీ దగ్గర చిన్న ప్లేట్లు ఉన్నా చిన్న ప్లేట్లో వేసుకోండి, పెద్దది ఉంటే ఇలాగా పెద్ద దాంట్లో అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలాగే రాగి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా ఏదైనా పర్వాలేదండి. తర్వాత ఈ తమలపాకులకు కూడా కొద్దిగా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక చిన్న రాగి ప్లేట్ తీసుకుని దీంట్లో కూడా పసుపు రాసుకున్నానండి. దీనికి కూడా కొద్దిగా కుంకుమ బొట్టు అదే పెట్టుకుంటున్నాను. ఇది తమలపాకుల మధ్యలో ఈ విధంగా ఉంచేసేయాలి. ఈ విధంగా ప్లేట్ని అందంగా అలంకరించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని మనం బియ్యం పిండి దీపం చేసుకోవాలి కదండి. ఆ దీపానికి పిండి రెడీ చేసుకుందాము. ఈ పిండి దీపాన్ని మనం ప్రతిరోజు అమ్మవారి ముందు వెలిగించుకోవచ్చండి. లేదంటే మీ వీలుని బట్టి శుక్రవారం కానీ మంగళవారం కానీ చక్కగా వెలిగించుకోండి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ దీపం పెట్టుకున్న రోజు ఇంట్లో కూడా చాలా మంచిగా అనిపిస్తుందండి. తర్వాత పిండి కోసం ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆవు పాలు, కొద్దిగా బెల్లాన్ని వేసి ఇలాగ పిండి ముద్దలా కలుపుకుంటున్నాను. మీ దగ్గర ఆవు పాలు లేవనుకోండి, ఉట్టి నీళ్ళతో అయినా అంటే మంచి నీళ్ళతో కొంచెం బెల్లం వేసి కలుపుకోండి, సరిపోతుంది. ఇలా కలిపెట్టుకున్న పిండి ముద్దలోంచి కొద్దిగా పక్కకు తీసుకుని దాంతో ఇలాగ దీపాన్ని చేస్తున్నానండి. మీకు ఇలాగ చేత్తో చేయడం రాకపోతే ఏదైనా ప్రమిద ఉంటుంది కదా, మట్టి ప్రమిద, దానిపైనుంచి ఇలా నొక్కినా కూడా షేప్ అనేది వస్తుంది. లేదంటే ఏదైనా చిన్న సీసా మూతతో కూడా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో ఈ దీపాన్ని పెట్టేసుకుని చుట్టూ కొంచెం గంధము కుంకుమతో అలంకరించుకోండి.
మనం వెలిగించిన తర్వాత అయితే చేయి కాలుతుంది కాబట్టి ముందుగానే ఇక్కడ నేను గంధము కుంకుమతో అలంకారం చేసుకుంటున్నాను. ఈ దీపం నిండుగా కూడా ఆవు నెయ్యి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి లేనట్టయితే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. అమ్మవారికి ఆవు నెయ్యి ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చాలా శ్రేష్టమైనది. తర్వాత ఐదు ఒత్తులు తీసుకుని ఒక ఒత్తి కింద చేసుకుని ఈ దీపంలో వేసుకుంటున్నాను. మనం ముందు కట్ చేసి పెట్టుకున్న తమలపాకు కాడలు ఐదు ఉన్నాయి కదండి, ఆ ఐదు కాడల్ని కూడా ఈ దీపంలో వేస్తున్నాను. తర్వాత ఈ దీపం చుట్టూ కూడా చక్కగా పువ్వులతో అలంకారం చేసుకుంటున్నాను. ఇక ఈ దీపం వెలిగించిన తర్వాత అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అంటే మన ఇష్టం అండి. మన దగ్గర ఏది ఉంటే అది పెట్టచ్చు. చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా నైవేద్యం ఉండి కానీ. నేనైతే ఇక్కడ గోరువెచ్చటి పాలల్లో కొద్దిగా బెల్లం ముక్క వేసి అమ్మవారికి నివేదిస్తున్నాను అనమాట. అమ్మవారు పాల సముద్రం నుంచి వచ్చింది కాబట్టి మనం పెట్టే పాలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. కాకపోతే గోరువెచ్చటి పాలల్లో కొద్దిగా బెల్లం ముక్క వేసి పెట్టండి. నేను ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా దీపారాధన చేసినప్పుడు ఇలా ఏకహారతితో కానీ హారతి కర్పూరంతో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసుకుంటే మంచిది. ఈ విధంగా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత కొద్దిగా అక్షింతలు కూడా దీపం దగ్గర ఉంచేసి అమ్మవారికి పాలు నివేదించండి. నేనైతే ముందుగానే పూజ చేసుకున్నానండి ఇంట్లో. తర్వాత ఇలాగా అమ్మవారికి ఈ పిండి దీపాన్ని కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు ఏమైనా చిన్న చిన్న శ్లోకాలు వస్తే లక్ష్మీనారాయణది కానీ లక్ష్మీ అమ్మవారిది కానీ ఏమైనా ఉంటే చదువుకోండి. ఇల్లంతా కూడా ఒకసారి సాంబ్రాణి ధూపం వేసేయండి, బాగుంటుంది. ప్రత్యేకంగా విడి రోజుల్లో పెట్టకపోయినా శ్రావణ మాసం కదండి, ఒక్క శుక్రవారమైనా ఇలాగ అమ్మవారికి పిండి దీపాన్ని వెలిగించండి, ఇంట్లో అంతా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.